ఆంధ్ర రాష్ట్ర ఓటర్ మహనీయులందరికీ నమస్కారం. మన రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలన్నా, పరిశ్రమలు వచ్చి ఉద్యోగ అవకాశాలు బాగా పెరగాలన్నా, ప్రతి వ్యక్తికి సంక్షేమం అందాలన్నా ఏ నాయకుడైతే బాగా చేయగలుగుతాడో అనేది ఆలోచించుకుని మనందరూ కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలి. మరి ముఖ్యంగా మన లీడర్స్ అయిన జగన్మోహన్ రెడ్డి గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, వీళ్ళని ఖచ్చితంగా ఆయా నియోజకవర్గ ఓటర్లు వాళ్ళని ఖచ్చితంగా నెగ్గించుకోవాల్సిన బాధ్యత. ఎందుకంటే వీళ్ళ ఈ ఏరియాలను డెవలప్ చేయడమే కాకుండా ప్రజా సమస్యల మీద పోరాడగలిగే శక్తి ఉన్న వ్యక్తులు. సో వీళ్ళందరినీ మనం చూసాం, ఒక పవన్ కళ్యాణ్ తప్ప. ఈసారి పవన్ కళ్యాణ్ అంతగా డెవలప్మెంట్కి నోచుకొని పిఠాపురం నియోజకవర్గాన్ని ఎంచుకున్నారు. ఈ అవకాశాన్ని అందుకుంటారా లేకపోతే పాడు చేసుకుంటారో చూడాలి. చాలామంది ఏంటంటే ఈ అవకాశాన్ని ప్రజలకు అందకుండా రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. సో ఎన్నో రకాలుగా మీ కులపోడు కాదని, మీ మతపోడు కాదని, లేదంటే ఇక్కడ నెగ్గినా ఇక్కడ ఉంటాడా, ఇక్కడే నెగ్గుతాడు, నెగ్గితే పైన మాత్రం వచ్చేది మా ప్రభుత్వం అని. మరీ దారుణంగా అయితే సిచ్యువేషన్ ఎలా ఉందంటే డబ్బులు పంచిపెట్టి మాకు ఓటేయండి అంటారు. కానీ ఒక్కొక్కసారి ఇక్కడ చూస్తుంటే డబ్బులు పంచిపెట్టి మీరు ఓటుకు కూడా రావద్దు అన్న విధంగా చెప్తున్నారు. అంటే ఎంత దారుణమైన సిచ్యువేషన్లో మనం ఉన్నాం అసలు. సో అంతేకాకుండా ఏంటంటే నిన్న మొన్నటి వరకు అంటే ఏంటంటే పవన్ కళ్యాణ్ గారిని పోయిన వ్యక్తులు కూడా ఇప్పుడు ఆయన రివర్స్ అవుతున్నారు. అంటే ఏ స్టేజ్లో ఎంత అవకాశం దొరికితే అంత దా అవకాశాన్ని ఉపయోగించుకున్నట్టు పవన్ కళ్యాణ్ ఎట్టి పరిస్థితుల్లో కూడా అసెంబ్లీలో అడుగు పెట్టకూడదు అన్న విధంగా ప్రయత్నాలు చేస్తున్నారేమో అనిపిస్తుంది. మన సమస్యల్ని అసెంబ్లీకి తీసుకువెళ్ళే గొంతే పవన్ కళ్యాణ్ అంటే. అలాంటి గొంతుని బతికిస్తారా లేకపోతే చంపేస్తారా అనేది ఏంటంటే ఓటర్ల యొక్క నిర్ణయం. అలా చెప్తున్నానంటే మనకు మహాపోతే ఏమవుతుంది, ఇప్పటికే పదహారు మందిని చూసాం, లేకపోతే పవన్ కళ్యాణ్ ఏం చేయకపోతే పదిహేడోని కూడా చూసామని చెప్పుకుంటాం. కానీ అదృష్టం అనేది ఒకే ఒకసారి వస్తుంది. దాన్ని మనం సద్వినియోగం చేసుకోకపోతే చాలా నష్టపోతాం. ఎందుకు చెప్తున్నానంటే ఆయన శక్తి ఉన్న వ్యక్తి. సో కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇదే ప్రభుత్వం కూటమి ఏర్పడితే ఆయన చేయగల కెపాసిటీ ఉంది. కూటమి ఏర్పడకపోయినా కూడా ఏంటంటే ఆయన సొంత డబ్బులతో కానీ లేదంటే ఆయనకున్న ఇన్ఫ్లుయెన్స్ని ఉపయోగించి ఖచ్చితంగా ఇక్కడ పరిశ్రమలు తీసుకురాగల కెపాసిటీ ఉన్న వ్యక్తి. ఒక్కసారిగానే పిఠాపురం డెవలప్మెంట్ అవుతే ప్రతి వ్యక్తికి కూడా ఏంటంటే అవకాశం ఉంటుంది. ఈయన చెప్తున్నారు టూరిజం పెంచుతా అని చెప్పి, టూరిజం పెంచితే ప్రతి వ్యక్తికి అంటే ఎస్పెషల్లీ ఏంటంటే ఆటో డ్రైవర్స్కి, హోటల్స్కి, లాడ్జెస్కి దానిలో పనిచేయడానికి అవకాశం, దాని మీద ఆధారపడిన అనేక రంగాలు, ఫుడ్కి సంబంధించి రైతులకు ఉపయోగపడుతుంది, కూరగాయలు పండించే వాళ్ళకి ఉపయోగపడుతుంది, చాలా అవకాశాలు వస్తాయి.
ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ మనకి బీచ్ని కూడా డెవలప్ చేస్తున్నాడు. ఇప్పుడు చూస్తే మాల్దీవ్స్ మన ఇండియాలో ఉన్నటువంటి అద్భుతమైన ప్లేసు, ఫారెన్ నుంచి కూడా ఏంటంటే వస్తూ ఉంటారు అక్కడికి. అదేవిధంగా ఏంటంటే ఇక్కడ డెవలప్మెంట్ చేస్తానంటున్నాడు అతను. అది కానీ జరిగితే ఏంటంటే ఉప్పాడ సరౌండింగ్ ఏరియాస్ మొత్తం కూడా రూపురేఖలు మారిపోతాయి. ఈ పిఠాపురం గొల్లప్రోలు సరౌండింగ్స్లో కూడా ఏంటంటే మంచి సాఫ్ట్వేర్ కానీ ఏదన్నా అని అంటున్నారు, అది ఇంటర్నల్గా తెలిసిన విషయం మాత్రమే. ఇలాంటివి వస్తే మనం లోకల్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే మనకి అవకాశాలు పెరుగుతాయి. ఫస్ట్ మన ఆస్తుల వాల్యూలు పెరుగుతాయి. మన పిల్లలు ఏంటంటే ఇక్కడే జాబ్ చూసుకుని చేసుకుని మన దగ్గర ఉండడానికి ఏంటంటే అవకాశం కూడా ఉంటుంది. ఈ అవకాశాన్ని కానీ మనం మిస్ చేసుకున్నాం అంటే మళ్ళీ ఇలాంటి అవకాశం రాదు నాకు తెలిసింది. జస్ట్ ఇది కొంచెం ఆలోచించండి అందరూ కూడా, దయచేసి ఆలోచించి ఓటు వేయండి. ఓకే, మన పిఠాపురం ప్రజలే కాదు రాష్ట్రం అంతా కూడా ఏంటంటే పిఠాపురం ప్రజలు ఏ తీర్పునిస్తారని ఆలోచిస్తున్నారు. సో మేము పిఠాపురంలో అంతా ఒక్కటే, మేము బయటకు ఎక్కడ వెళ్ళినా కూడా తలెత్తుకుని ఏంటంటే మాది పిఠాపురం అని అని చెప్పుకునే విధంగా మన తీర్పు ఉండాలి. చాలామంది ఏంటంటే ఓటు వేయడానికి రాకపోవచ్చు నాకేంటి అని, దయచేసి మాత్రం ఏంటంటే మీ పిల్లలు మీ మనవుళ్ళ యొక్క భవిష్యత్తును కూడా దృష్టిలో పెట్టుకుని ఓటు వేయడానికి ఏంటంటే రావాల్సిందిగా మన. సో డెవలప్ అవుతే అన్ని కులాల వారికి అన్ని మతాల వారికి అందరికీ అవకాశం వస్తుంది. ఇది నా కులపోడు నా మతపోడు కాదని కాదు, ప్రతి వాళ్ళకి ఇక్కడ ఆస్తులు ఉన్నాయి, ఆ ఆస్తుల యొక్క వాల్యూలు కూడా పెరుగుతాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మీరు ఆలోచించండి. ఆలోచించి ఎవరికి వేస్తే మంచిదని ఆలోచించండి. ఆలోచించి మీ ఓటు హక్కును ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను. Thank you.